అంట మాది మా అక్క కొడుకు ఇక్కడ చిన్నప్పటి నుంచి గుడి చేసుకొని బతికిండు. ఇప్పుడు నాలుగు రేకులు వేసుకొని బతుకుతానని బతుకు తెరువుకుంటే వాడిని నెగలకుండా కేసులు అనేకమైన కేసులు పెట్టి ఇబ్బందుల పాలు వేస్తున్నాడు. ఇట్లా వంశీకృష్ణ ఎమ్మెల్యే అంట, ఆయన ప్రాణాలు రక్షించే డాక్టరు ఇట్లా ప్రాణాలు తీయొద్దు, మంది ప్రాణాలు తీసి ఇది చేయొద్దు. డాక్టర్ అని నమ్మి వేసిర్రు ఊళ్ళో ప్రజలు, వేస్తే ఇట్లా అన్యాయంగా చేయొద్దు. మొయ్యసు ఆయన బొడ్డ మై మల్లేష మొడ్డ మళ్ళీ వీళ్ళు కక్ష బట్టి అనేకమైన కేసులు పెట్టి మా కొడుకుని ఇబ్బంది పెడుతున్నారు. నేను కూడా ఈ ఊర్లో పుట్టినామనే ఇట్లా అన్యాయంగా చేయొద్దు. భార్యని ఈడ్చుకుంటా కాళ్లకు రక్తాలు వచ్చేటట్టు బయటికి ఈడ్చుకుంటా కొట్టుకుంటా ఇది చేసిర్రు. ఆయనకు లేదా మొయ్యము కూలగొట్టించిండ్రు. వచ్చి ఎప్పుడు నాలుగు గంటల రాత్రికి వచ్చి కూలగొట్టిర్రు ఆయనది. ఎవరు ప్రజలు ఊళ్ళో ప్రజలు ఎవరు రాకుండా కూడా కూలగొట్టిర్రు. అదే కాంగ్రెస్ నాయకుడు మొయ్యసుకు ఐదారు రూములు ఉన్నాయి. ఇక్కడి నుంచి ఇప్పుడు చెక్ పోస్ట్ కానించి ఇక్కడి వరకు ఉన్నాయి. ఎందుకో కూలగొట్టారు ఆయనది. ఆ ఈగల పంట వరకు ఉన్నాయి ఆయన, కూలగొట్టాలి ఆయన కూడా. ఆ ఎంతవరకు అయినా సిద్ధమే, కోర్టుకైనా పోతాం, హైకోర్టుకైనా పోతాం, ఊకోము ఇప్పటి నుంచి. ఇక ఎంతవరకు చేస్తారో సంత సంపని ఆయన ప్రాణం పోతామని పిల్లలు లేరా? ఫస్ట్ పిల్లలు ఉన్నారు. ఇది ఒక న్యాయమేనా? దోమలపెంట ప్రజలకు న్యాయమేనా చెప్పురి మీరు.